హలో ఫ్రెండ్స్, రామ్మోహన్ రావు గారు చెప్పిన సూచనల కొరకు ఆయన బుక్, ఆయన మెడిసిన్ కిట్ తెప్పించడం జరిగింది. ఇప్పుడే చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇది ఒక బాక్స్, ఇది అడ్రస్ అండి. ఇంకా ఓపెన్ చేయలేదు సీలు. మెడిసిన్ కిట్ సంబంధించిన బుక్, ఏ కోడికి ఏ సమస్య ఉన్నా ఏ మందు వాడాలి అన్నది సూచన కొరకు తెప్పించాను ఫ్రెండ్. ఇది కూడా మెడిసిన్ ఫ్రెండ్. ఈ మొత్తం 3 బాక్సులు వచ్చాయి. 1, 2, 3. ఈ 3 బాక్సులు ఉంటుంది. మనం ఏ కోడికి ఏ సమస్య ఉన్నదనేది దాంట్లో అది ఏ సమస్య అయినా సరే, ఒక దెబ్బలకు కానివ్వండి, వైరస్కి కానివ్వండి, గుడ్లు సంబంధించింది కానివ్వండి, వాతానికి సంబంధించి కానివ్వండి, ఫైటింగ్ సంబంధించి దేనికైనా సరే సంబంధించింది ఖచ్చితంగా ఈ బుక్లో ఉంటుంది ఫ్రెండ్. ఈ బుక్ ప్రకారం చూసుకొని దీంట్లో ఏమేమి వాడాలనేది ఈ బాక్సులో ఉంటుంది. అది వాడాలి ఫ్రెండ్ ఖచ్చితంగా. మనం వాడితే ఖచ్చితంగా కొంతవరకు మెయిన్ కోళ్ళకు వచ్చే సమస్యను తగ్గించుకోవచ్చు అని నా యూట్యూబ్లో చాలామందికి తెప్పించడం జరిగింది, నేను చూశాను. అందుకని మనం కూడా తెప్పించాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వాడుతున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.